ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను శ్రీనివాస్ గారు మన ఇంటిలో ఏ మొక్క పెట్టుకుంటే సమస్యల నుంచి దూరం అవుతాము, ఆరోగ్య సమస్యలు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఏదైనా మొక్కని పెట్టుకుంటే ఫలితం వచ్చేది చెప్పండి. అలాగే ఈ శారీరకమైన మానసికమైన సమస్యల నుంచి బయటపడడానికి, మానసిక ప్రశాంతత కలగడానికి ఏదైనా ఒక మొక్కని తక్కువ డబ్బులతో పని అయ్యే మొక్కని ఏదైనా ఉంటే చెప్పండి, ఇంటిలో కంపల్సరీగా ఉండే మొక్క ఏదైనా ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారి కోసం ఈ రోజున ఈ ఉపాయాన్ని చెప్తున్నాను. మిత్రులారా, మీరు చూస్తున్నారు తులసి. తులసి మొక్క మీ అందరికీ సుపరిచితం. మన ఇంటిలో ఏది ఉన్నా లేకపోయినా, ఏ మొక్క ఉన్నా లేకపోయినా కంపల్సరిగా తులసి మొక్క మాత్రం ఇంట్లో ఉండి తీరాలి. ఎందుకంటే తులసి గురించి అంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చెప్పుకున్నాం. ఆరోగ్యపరంగా, ఆయుర్వేద పరంగా తులసి మొక్కలో ఉన్న గుణాలు ఎలాంటివంటే, సంజీవిని మొక్క ఎంతో ఇంపార్టెంటో తులసి మొక్క కూడా ఎంతో ఇంపార్టెంట్. మన ఆరోగ్యాన్ని కాపాడగలిగే దైవశక్తి కలిగిన ఏకైక మొక్క తులసి మొక్క. మీరు ఏ మొక్క పెట్టినా పెట్టకపోయినా మీ ఇంట్లో తులసి మొక్క పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా మొక్కలు ఉన్నాయి పెంచుకోవాల్సినవి. ఎందుకంటే తులసి మొక్కకి మన పూర్వీకులు చెప్పినది ఏంటంటే, రోజు నిత్యం ప్రదక్షిణ చేసిన, నిత్యం దీపారాధన చేసి మనం పూజ చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పారు. వారు ఆరోగ్యపరంగా ఈ చెట్టును పూజించడం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పడం జరిగింది. కానీ కాలక్రమేణా కాలక్రమేణా మన సనాతన ధర్మం నుంచి దూరం జరుగుతున్నాం. ప్రకృతికి మనం ఎంతగా దూరం జరుగుతామో అంతగా మనకి సమస్యలు వస్తూ ఉంటాయి. నేచర్ మనకి ఏదైనా ఇస్తుంది, నేచర్లో ఆ శక్తి ఉంటుంది, మనలో కూడా ఆ నేచర్లో ఉన్న శక్తి ఉంటుంది. కానీ మనం ఏంటంటే కాలక్రమేణా అంటే బిజీ అయిపోవడం వల్ల జీవితంలో వృత్తిపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అనేక రకాలైన సమస్యలు ఇరుక్కుపోయినప్పుడు మనం ప్రకృతికి దూరంగా జరుగుతూ ఉంటాం. ప్రకృతికి మనం ఎంత దగ్గరగా ఉంటామో సమస్యలు కూడా అంతే దూరంగా ఉంటాయి. మన ఇంట్లో దేవతా వృక్షాలు, అలాగే పువ్వులు వచ్చే మొక్కలు, అలాగే ఆయుర్వేద మొక్కలు పెంచుకుంటూ ఉంటే మన జీవితంలో అనేక రకాల సమస్యల నుంచి బయటపడతాం. తులసి మొక్క కూడా ఆయుర్వేద పరంగా ఎంతో అద్భుతమైన శక్తి కలిగినది. అనేక రకాలైన రోగాలకి మెడిసిన్గా వాడుతుంటాం. రోజు 2 తులసాకులు కనుక మనం తీసుకుంటూ ఉంటే ఎన్ని రకాల సమస్యలంటే మనకి ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, సైనస్ సంబంధించిన అంటే మనకి ముక్కు చాలామందికి ముక్కు పట్టేస్తుంది, గాలి ఆడదు, అలాంటి వారికి కూడా 2 ఆకులు రోజు తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వారికి ఉపశమనం కలుగుతుంది. కొన్ని రోజులు అలా పద్ధతిగా తీసుకుంటూ ఉంటే ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. మన దేవాలయాల్లో స్వామివారికి మాలగా వేస్తుంటాం, పూజ చేస్తుంటాం, అలాగే తీర్థంలో కూడా తులసాకు వేసి తీర్థం తీసుకుంటూ ఉంటాం. అక్కడ మంత్రం కూడా చెప్తారు, అన్ని రకాల రోగాలు తగ్గిపోవాలి అని మంత్రం సారం, మన ఆరోగ్యం కలగాలని చెప్తూ ఉంటారు. ఆరోగ్యంగా ఉంటే ఐశ్వర్యం వస్తుందని అర్థం. మన సనాతన ధర్మంలో మన ఋషులు, మన పెద్దలు ఈ మొక్కలు పెంచమని చెప్పడం కారణం ఏంటంటే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది ప్రకృతి. ప్రకృతి బాగున్నప్పుడు సమస్త విషయాలు మనకు అనుకూలంగా మారతాయి. తులసి మొక్కని ఏది పెంచినా పెంచకపోయినా మిత్రులారా, ఇప్పుడు ఎలాగో మన అందరికీ కూడా కొంత టైం దొరికింది, మీ ఇళ్లలో కంపల్సరీగా తులసి మొక్కను పెంచుకోండి. కొంతమంది మిత్రులు అడుగుతూ ఉంటారు, తులసిని రోజు పూజ చేస్తున్నామండి అయినా కలిసి రావడం లేదు అంటుంటారు. మిత్రులారా, నమ్మకంగా చేయండి, ఏదైనా నమ్మకంగా చేయండి, కలిసి వస్తుంది. మీకు అపనమ్మకం ఉన్నప్పుడు వాటి జోలికి వెళ్ళమాకండి. ఏ ఉపాయమైనా సరే, నేను చాలా ఉపాయాలు చెప్తూ ఉంటాను. కొంతమంది మిత్రులు మాకు అయ్యిందండి గురువు గారు, మేము చేసుకోగలిగామని చెప్తారు. కొంతమంది మాకు ఏదీ కాలేదండి, ఏ ఒక్కటి కాలేదని మెసేజ్ పెడుతూ ఉంటారు. నేనేమంటానంటే నమ్మిక ఉండి చేసుకునే వారికి కొంతమందికి అవుతుంది, మనసులో అభద్రతా ఉన్నప్పుడు కాదు. ఒకవేళ నమ్మి చేసినా అవ్వలేదనుకోండి, ఆ ఉపాయం వదిలేసి వేరే ఉపాయం ప్రయత్నం చేయండి. అప్పటికీ కూడా ఏ పని మీకు అవ్వకపోతే ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటంటే మీ జాతకాన్ని ఒకసారి మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి, జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి పరిశీలింప చేసుకోండి. మీ కులదైవాన్ని కానీ మీ జన్మ నక్షత్ర సంబంధించిన దైవాన్ని కానీ ఆరాధించడానికి ప్రయత్నం చేయండి. కాలంతో పాటు మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంటిలో తులసి మొక్కకి రోజు ఎవరైతే దీపారాధన చేసి పూజ చేస్తూ ఉంటారో, అలాగే ప్రదక్షిణ చేస్తూ తులసి కవచాన్ని పఠిస్తూ ఉంటారో ఎలాంటి సమస్య నుంచి అయినా బయటపడతారు. తులసి మొక్కని ఇంటిలో పెంచుకోవడం వల్ల ఆరోగ్యం, ధైర్యం, ధనం, మానసిక ఆనందం అన్నీ కలుగుతాయి. ఏది ఉన్నా లేకపోయినా తులసి మొక్కని పెంచండి. వీలైతే నమస్కారం చేసుకోండి, వీలైతే 2 ప్రదక్షిణ 3 ప్రదక్షిణ చేయండి. అంటే మరి ఆకులు కోసుకోమన్నారు కదా, వాడమన్నారు కదా అంటే ఆయుర్వేద పరంగా కుండీలో పెట్టుకొని మీరు ఏమి మీరు పూజ చేయలేరు అనుకోండి, తులసి మొక్కని ఇంటిలో కుండీలో పెంచుకొని రోజు 2 ఆకులన్నా తీసుకుంటూ ఉండండి, ఉదయానైనా సాయంత్రమైనా. చీకటి పడిన తర్వాత మాత్రం కొయ్యమాకండి, ఎందుకంటే ఆరోగ్యపరంగా వాడుకోవడానికి. మన ఇంట్లో నిత్యం ఉండే తులసిని కరెక్ట్గా ఆరాధించగలిగితే, తులసి కవచాన్ని పఠించగలిగితే సమస్త సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఆర్థిక, మానసిక ఎలాంటి సమస్య నుంచి అయినా సరే బయటపడతారు. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఇంటిలో ఈ మొక్క ఒకటి పెంచితే చాలు, మీకు సమస్త సమస్యల నుంచి, ఎలాంటి సమస్య నుంచి అయినా సరే నిదానంగా బయటపడతారు. ఒకేసారి బయటపడతారని మాత్రం చెప్పను మిత్రులారా, ఎందుకంటే నిదానంగా మనం బయటపడడానికి అవకాశం వస్తుంది. ప్రతి ప్రకృతి పదార్థంలో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఆరాధించండి, ఖచ్చితమైన ఫలితాలు పొందండి. ఇప్పుడు మనకి ఎలా కొంత టైం దొరికింది, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టైంలో నర్సరీ నుంచి ఒక మొక్క తెచ్చి పెట్టుకోండి. కాస్త ఎండ తగిలే ప్రదేశం పెట్టుకోండి. నీడగా ఉన్న ప్రదేశంలో పెడితే మొక్కలు ఆకులు రావు, ఎండిపోతుంటాయి. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి, అలాగే నా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మిత్రులారా గుర్తుంచుకోండి, అనేక రకాల సమస్యలు అడుగుతున్నారు, చాలా వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మీ ఏదైతే ఉపాయాన్ని ఆచరించగలుగుతారో ఆ ఉపాయాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.